భారీ విజయంతో తొలిసారిగా సూళ్లూరుపేటలో అడుగుపెట్టిన నూతన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీకి ఘనస్వాగతం పలికిన తెలుగుదేశం కార్యకర్తలు. తనను ఆదరించి తనపై విశ్వాసం ఉంచి ఓట్లు వేసి భారీ విజయానికి కారణమైన ప్రతి ఒక్క ఓటర్లకు ధన్యవాదాలు తెలిపిన విజయశ్రీ. సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలలో భారీ విజయం సాధించి మొదటిసారిగా సూళ్లూరుపేటకు విచ్చేసిన నెలవల విజయశ్రీకి అభిమానులు ఘన స్వాగతం పలికారు. 4 నియోజకవర్గాలకి ఎన్నికలలో కీలక పాత్ర పోషించి 4 నియోజకవర్గాల అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించడంలో రాజకీయంగా కీలక పాత్ర పోషించిన ప్రముఖ నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ స్వగృహంలో ఆయన కలుసుకునేందుకు విచ్చేసి అక్కడే ఉన్న రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డిని గంగాప్రసాద్ను కలుసుకుని తన విజయానికి కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తన విజయానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి తాను రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆమె తెలిపారు. నియోజకవర్గంలో నెలకొన్న ప్రధాన సమస్యలను, మౌలిక వసతులను సత్వరమే పరిష్కరించేలా తమ పాలన కొనసాగిస్తానని పేర్కొన్నారు. తన విజయానికి కృషి చేసిన పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్, వాకాటి నారాయణ రెడ్డి, తన తండ్రి గారైన మాజీ ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారి సలహాల మేరకు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ ఈ విజయం ప్రజల విజయమని, ఎవరో ప్రభావితం చేసింది కాదని, పరిపాలించే నాయకుడు మూర్ఖుడైతే ప్రజల తీర్పు ఇలాగే ఉంటుందని, నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను సత్వరమే పరిష్కరించే చూపేలా తమ ప్రభుత్వ పాలన ఉంటుందని ఆయన అన్నారు. మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలలో వచ్చిన ఫలితాలు ఓ ప్రభంజనం సృష్టించాయని, సునామీలో వైసీపీ పాలన కొట్టుకుపోయాయని, విజయానికి శ్రమించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలన కొనసాగుతుందని, రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మంచి రోజులని, నియోజకవర్గంలో రౌడీల పాలన స్వస్తి పలికి ప్రజాక్షేమ పాలన నెలవల విజయశ్రీకి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, బొమ్మన శ్రీధర్, తాడా, సూళ్లూరుపేట, డివి సత్రం మండలాల నాయకులు పాల్గొన్నారు.
నా కోసం కష్టపడి నా కోసం పనిచేసిన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయకులందరికీ పేరు పేరున, అలాగే కార్యకర్తలకు, సూళ్లూరుపేట నియోజకవర్గం ఓటర్ మహాశయులందరికీ, నా విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు. ఒక బిడ్డగా, మహిళగా నన్ను ఆదరించి ఆశీర్వదించారు. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. అలాగే ప్రజాసేవ చేస్తాను, గ్రామాల్ని, నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను, శాంతి బాటలో నడిపిస్తాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. 2.5 నెలలుగా ప్రచారంలో తిరుగుతున్నాను. ప్రతి ఒక్కరి సమస్య నీటి సమస్య, అలాగే ఇళ్ళు అన్నీ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడు కట్టినవే అన్నీ ఇప్పుడు అన్నీ పాడైపోయాయి. ఈ 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ముందు నిత్యావసరాలైన ఇల్లు కానీ అలాగే నీరు అందుబాటులోకి తెస్తాము. అలాగే పిల్లలందరూ చదువుకోవడానికి ప్రతి ఒక్కరూ స్కూళ్ళకి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డకి 15,000 వచ్చేలా చూస్తాము. అందరూ చదువుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు పరిశ్రమలు వస్తాయి. నిరుద్యోగ సమస్య అనేది మన నియోజకవర్గంలో ఎక్కడా లేకుండా మనకున్న సెస్ 3 సెస్లు ఉన్నాయి, అన్నిట్లోని మన లోకల్ వాళ్ళనే ముఖ్యంగా ఉద్యోగాలు వచ్చేలా చూస్తాము. ఇవి మనకు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా ఇవన్నీ తీరుస్తాము.
అంటే మీరు ఇప్పుడు
నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ లేను, కానీ నా వెనక పెద్దవాళ్ళు కొండేపాటి గంగాప్రసాద్ గారు ఉన్నారు, వాకాటి నారాయణ రెడ్డి గారు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు. అలాగే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు రాజకీయాల్లోనే ఉన్నారు. ఆయన్ని చూస్తూ, ఆయన ప్రజాసేవ చూస్తూనే పెరిగాను. ఆయన అడుగుజాడలో, పెద్దలందరూ అడుగుజాడలో నడుస్తూ ఖచ్చితంగా అందరికీ మంచి చేస్తాను, అందరికీ మంచి మంచి పేరు తెచ్చుకుంటానని మీ అందరి ముందు తెలియజేస్తాను.
ఎన్నికలు జరిగాయి, మనందరికీ తెలిసిందే. నిన్న దాంట్లో భాగంగా కౌంటింగ్ జరుగుతూ ఉండింది. అటు కేంద్రంలో కావచ్చు, ఇటు రాష్ట్రంలో కావచ్చు. ఎన్నికలు అయిన తర్వాత ఫలితాలు చూస్తే ఎన్డీఏ కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదానికి, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేదానికి వాళ్ళ ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు. కాబట్టి ఆ తీర్పుని గౌరవిస్తూ తప్పకుండా ఆ ఇద్దరు ఎప్పుడూ కూడాను ప్రజల కోసం సేవ చేసినటువంటి వాళ్ళు. అందుకనే నేను చెప్తా ఉన్నాను, డబుల్ ఇంజిన్ గ్రోత్, పైన ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ. కాబట్టి మనం అనుకున్నటువంటి అనేకమైనటువంటి పరిశ్రమలు కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధి కావచ్చు. మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే మనకు అమరావతి ఉందో దాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని, అదేవిధంగా మనకున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని అతి వేగంగా పూర్తి చేసుకుని రైతులకు అనుసంధానం చేయాలి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా అని చెప్పని ఆయన ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండు పెద్ద ప్రాజెక్టులు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు చేసుకుంటూ అనేక పరిశ్రమల్ని తీసుకొచ్చి పేదవాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అందరం ఈ విధంగా కూర్చుని మాట్లాడుకుని ఒక డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాంట్లో ఎలా ఉండాలి. నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఒక రౌడీ రాజ్యం ఉంటేనో, ఒక దుర్మార్గమైన పరిపాలన ఉంటేనో, కనీసం విలేకరులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పరిస్థితి ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఉంటే మాలాంటి వాళ్ళందరం తప్పనిసరి పరిస్థితుల్లో మేము వచ్చి నిలబడి ముందుండి ఏమైనా పర్వాలేదు, మేము ఫేస్ చేస్తాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి అనే ఒక నిబద్ధత వచ్చాము మేము. ఈరోజు ఈ గెలుపు కానీ ఇవి సంబరాలు కాదు, ఇవి బాధ్యత. నేను అమ్మాయి కూడా చెప్తున్నాను, విజయ కూడా, ఎట్టి పరిస్థితుల్లో అమ్మ మనం ఎక్కడ ఎదిగితే అక్కడ ఒదిగి ఉండాలా. ప్రజలు ఏదన్నా ఒక బాధ్యత ఇచ్చారంటే దాన్ని చాలా మనం జాగ్రత్తగా ఉండాలా. అన్ని దగ్గరలా మేము ఊహించిన దానికన్నా ప్రజలు ఆశీర్వదించారంటే మీ అందరి ఆశీర్వాదం. నేను చూసా నారాయణ రెడ్డి గారి జ్వరంతో ఆల్మోస్ట్ ఆల్ ఒక 1.5 మంత్లు జ్వరంలోనే వచ్చేవాడు రోజు, పొద్దున్న సాయంత్రం ఏదో టైంలో కలిసేవాళ్ళు ఇద్దరు. అంటే ఏమి తప్పని లేదు. ఎందుకు మాకు నేను సూళ్లూరుపేటలో చూస్తే నాకు బాధ కలిగించింది ఏంటంటే 35 years నుంచి ఇక్కడ చూసిన దాంట్లో వాళ్ళకు మరి మేము డైరెక్ట్గా పేర్లు కూడా చెప్పలేదు, వాళ్ళ బాధ ఏంటో తెలియదు. గంజాయి అమ్ముతున్నారంటేను, తప్పుడు పనులు చేస్తున్నారంటేను, ఇంకోటి ఇంకోటి అంటే వాళ్ళే భుజాలు తడుముకుని అయ్యే పరిస్థితికి వచ్చారు. ఈరోజు కూడా మేము ఎవరి మీద కక్ష సాధింపు లేదు. అదే సేమ్ టైం పనికి వాళ్ళ పనులు చేయనీయం. దీన్ని మళ్ళా ఒక గురుతరమైన బాధ్యతగా మేమంతా భుజాల మీద వేసుకుని విజయశ్రీ గారిని కానీ, అట్లానే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు కానీ, కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ, సునీల్ గారు కానీ, అందరూ వీళ్ళంతా ఏంటంటే ఒక నిబద్ధతతో పార్టీకి అందరికీ మీ అందరికీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండేలా మేము చేపిస్తామని చెప్పేసి మాటిస్తూ, ఈరోజు మళ్ళా మీకు అందరికీ నేను ఒకటే, గొప్ప ప్రజల విజయం ఇది. నేను ఇంకొకరు ఇంకొకరు ప్రభావితం చేయగలిగింది కాదు ఇది. దాన్ని ఎవరైతే పరిపాలన చేసేవాడు మూర్ఖుడైతే, నాతో చెప్పిస్తున్నా నెగిటివ్గా, మూర్ఖుడైతే తప్పనిసరి పరిస్థితులు ఇట్లాంటి ఫలితాలే ఉంటాయి. ఎందుకంటే మేము కష్టపడ్డది, మేమందరం ఉంది, మేమందరం చేయి చేయి కలిపి చేసింది, మేమేమో బయటపడి చేసాం, మీరేమో మనసులు పెట్టి చేశారు. విలేకరులుగా మీరు బయట రాకూడదు కాబట్టి మీరు
లోపల చేసి పొడిచారు.
వెనకాల ఉండి చేశారు, మేము ఎదురుగా వచ్చేసాం. ఇదేంటంటే ఈ సమాజంలో ఈ ఇంత డిఫరెన్సెస్ ఏంటంటే ఒక రౌడీజం కానీ నెగిటివ్ యాటిట్యూడ్ కానీ ఇవి ఉన్నప్పుడు ఎవరో ఒకరు రావాలి పెట్టుకోవాలి. ఇవాళ విజయశ్రీ గారు ఆమె ఫస్ట్ లిస్ట్లో వచ్చింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ లిస్ట్లో వస్తారు. అట్లనే సునీల్.